హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం. బుధవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు, బయట ఊర్ల నుంచి వచ్చిన బస్తాలు, ఏసీవైనా కొత్తవైనా ఏవైనా కానీ పదిహేడు వేల ఐదు వందల తొంభై ఐదు బస్తాలు రాసి ఉన్నారు బోర్డు మీద. పదిహేడు వేల ఐదు వందల తొంభై ఐదు బస్తాలు. ఓ పక్క ఇవాళ మార్కెట్కి శాంపిల్స్ కూడా దాదాపుగా డెబ్బై ఎనభై వేలు శాంపిల్స్ పెట్టుంటారు. నిన్న మొన్న శాంపిల్స్ చాలా ఆగి ఉన్నాయి, యాడ్లు స్టాకులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇవన్నీ లక్ష లక్ష ఇరవై వేలు, దాదాపుగా లక్ష యాభై వరకు ఉంటాయి. లక్ష ఇరవై నుంచి ఏదైనా కానీ స్టాకులు ఇవన్నీ లెక్కేసుకుంటే మార్కెట్ లేదేమైనా మార్కెట్ అయితే నిన్న మొన్న అట్ట జరిగింది, ఇవాళ అట్ట జరిగింది. కాకపోతే కొన్ని కొన్ని సీడ్ రకాలకి ఒక ఐదు ఐదు వందలు తగ్గించారు కింటాకు వచ్చేసరికి అయితే మాత్రం. తేజ మాత్రం నూట యాభై ఐదు ఆరు రూపాయలు కూడా చెప్తున్నారు. కానీ మచ్చులు అయ్యే వరకు ఏది గ్యారంటీ ఉండదండి. ఎందుకంటే అది నేనేమో చెప్పట్లే, అది జరుగుతుంది రోజును. ఇక్కడ యాభై రెండు యాభై మూడు వేసిన ఆ మచ్చుకాడికి వెళ్ళి కొంచెం రూపాయి తగ్గిస్తున్నారు. యాభై ఐదు రూపాయలు వేసిన కూడా రూపాయి రెండు తగ్గించి యాభై మూడు మీద జరుగుతున్నాయి. ఇవాళ ఉదయం అయితే మార్నింగ్ టైము యాభై ఐదు ఆరు రూపాయలు కూడా జరిగింది. వీడియోలు కూడా తీసాను, ప్రతి ఒక్క క్వాలిటీ మీకు అప్లోడ్ చేస్తాను. వీడియో లాస్ట్ దా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది చూస్తున్నారు, చాలా thank you. కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ ఉండిద్దన్న. ముందుగా మన మార్కెట్ యార్డ్లోకి వచ్చారు కదా, డీడీలు వస్తున్నాయన్న, కొత్త డీడీలు వచ్చాయి, వాళ్ళు రెండు మూడు చోట్ల వచ్చాయి. మరి ఎట్లా వేసారని తమ్మ తమ్ముడు అది డీలక్స్ కాదు, బెస్ట్ క్వాలిటీ అమ్మ. పన్నెండు వేలు నుంచి పదమూడున్నర పద్నాలుగు వేలు దాకా జరిగినాయి, నాలుగైదు లాట్లు వచ్చినాయని చెప్పారు. మరి వెళ్ళి చూశాను కానీ వెళ్ళేసరికి కుట్టేశారనమాట. పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగినాయి. కొద్దిగా బాగుంటే మాత్రం ఏదైనా పన్నెండు పన్నెండున్నర పదమూడు పదమూడున్నర ఎక్కువ వేస్తున్నారు. కొత్తవి వస్తున్నాయి అంటే ఎక్కువ ఏమీ హెవీగా ఏమి రావట్లా. నార్మల్గా రోజుకి ఒక వెయ్యి రెండు వందలు పదిహేను వందలు రెండు వేలు దాకా వస్తున్నాయి. ఏవైనా కానీ కొత్త రకాలు ఏవైనా తేజాలు వస్తున్నాయి, తాళ్ళు వస్తున్నాయి, సిరుడు తాళ్ళు అన్ని రకాలు వస్తున్నాయి. ఒకటే ఒక క్వాలిటీ అని ఏం లేదు. ఏసీ మీడియాలు పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడున్నర పద్నాలుగు వేస్తున్నారు. బెస్ట్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను పదిహేనున్నర పదహారు. డీలక్స్ వచ్చేసరికి పదహారున్నర నుంచి పదిహేడు పదిహేడు వేల ఐదు వందల దాకా జరుగుతూ ఉంది కర్నూలు డీడీ అయితే మాత్రం. ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్గా రకాలు కూడా మార్కెట్లో ఈ క్వాలిటీలు, కజరా క్వాలిటీలు, తెలప ఇవన్నీ కూడా పదివేలు నుండి పన్నెండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. వంద నూట ఐదు పది పదిహేను ఎక్కువ జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్లు ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు రూపాయలు, బెస్ట్లు ఉంటే నలభై నలభై ఐదు రూపాయలు దాకా వేస్తున్నారండి. బెస్ట్ ప్లస్ ఉంటే నూట యాభై రూపాయలు వేస్తున్నారు. ఇంకా డీలక్స్ ఉంటే యాభై ఐదు అరవై. ఈ టూ సెవెన్ త్రీ అండ్ కుబేరా క్వాలిటీలు కూడా సేమ్ ఒక ఇంచుమించుగా యాభై ఐదు అరవై రూపాయలు కూడా డీలక్స్ వేస్తున్నారండి. మీడియాలు మీడియం బెస్ట్లు ఎక్కువ క్వాలిటీలు కనబడుతున్నాయి. పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి, పదివేలు నుంచి పదమూడు వేలు. బెస్ట్లు పదమూడున్నర నుంచి పద్నాలుగు పద్నాలుగున్నర వేస్తున్నారండి. డీలక్స్ ఉంటే పదిహేను పదిహేనున్నర ఈ క్వాలిటీలు అలా జరుగుతాను ఇవి చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే ఈ క్వాలిటీ ఆర్మూర్ ఆర్మూర్ మాత్రం మన మార్కెట్లో ఇవాళ అయితే ఎక్కడ చూసినా ఐదు ఆరు ఏడు రూపాయలు. సుపీరియర్లు ఎక్కడో కొన్ని చోట్ల ఉన్నాయి, నూట యాభై రూపాయలు చెప్తున్నారు. మనమైతే చూసిన షాపులలో హెవీ డీలక్స్ అయితే కనబడలేదండి.
బెస్ట్ క్వాలిటీ చూసా పద్నాలుగు, పద్నాలుగు రెండు, పద్నాలుగు వేల ఐదు వందలు దాకా వేస్తున్నారండి. పదమూడున్నర నుంచి పద్నాలుగు, పద్నాలుగున్నర దాకా బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే పద్నాలుగు వేల రెండు మూడు వందలు, డీలక్స్ ఉంటే పద్నాలుగు ఐదు నుంచి పద్నాలుగు ఎనిమిది, పదిహేను కూడా జరుగుతూ ఉంది. ఏదైనా మీడియాలు పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండున్నర, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ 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 ఉంటే పదమూడు నుంచి పదమూడున్నర, పద్నాలుగు వేలు వేస్తున్నారండి. బెస్ట్ ప్లస్ పద్నాలుగు వేల రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఆరు వందలు, ఏడు వందలు, పదిహేను వేలు దాకా జరుగుతూ ఉంది. క్లాసిక్లు అయితే నిన్న నూట డెబ్బై రూపాయలు కూడా జరిగిన కాయలు ఇవాళ ఇవాళ అయితే అరవై అరవై ఐదు రూపాయలే జరిగిందండి. డీలక్స్ రకాలు హెవీ క్వాలిటీ. క్లాసిక్లు మీడియాలు పదకొండు వేలు నుంచి పన్నెండున్నర, పదమూడు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లో పదమూడున్నర, పద్నాలుగు వేలు వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి పద్నాలుగున్నర నుంచి పదిహేను, పదిహేనున్నర, డీలక్స్ వచ్చేసరికి పదహారు, పదహారున్నర దాకా జరుగుతున్నాయి. ఈ తాలు కూడా కలగలుపు ఉంటేనే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది, పదివేలు దాకా వేస్తున్నారు. ఆరుమూరు తాలు కూడా ఐదు వేలు నుంచి ఆరు వేలు, ఏడు వేలు వేస్తున్నారు. రంగులు ఉంటే ఎనిమిది వేలు ఎనభై ఐదు రూపాయలు వేస్తున్నారు. క్లాసిక్ తాలు కూడా ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా వేస్తున్నారు రంగులు ఉంటే మాత్రం ఏదైనా. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మాత్రం నూట ఎనభై ఐదు రూపాయలు వేస్తారు. పద్దెనిమిది వేల ఐదు వందల దాకా ఇవాళ డీలక్స్ రకం వేశారండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మీడియాలు పదివేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండున్నర నుంచి పదమూడు, పదమూడున్నర, బెస్ట్ వచ్చారు పద్నాలుగు నుంచి పద్నాలుగున్నర, పదిహేను వేలు, బెస్ట్ ప్లస్ పదిహేను వేల ఐదు వందలు, పదహారు దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదహారున్నర నుంచి పదిహేడు, పదిహేడున్నర, పద్దెనిమిది, పద్దెనిమిది పైన వేస్తున్నారు. ఏదైనా సింజెంటా బ్యాడ్కి కూడా మార్కెట్ యార్డ్లోనైతే తెలపరున్నవి ఇవన్నీ ఎక్కువ కనబడుతున్నాయి. సింజెంటాలు, బిఎఫ్ రకాలు ఇవన్నీ ఏడు ఎనిమిది వేలు, పదివేలు లోపు వేస్తున్నారండి రెండు మూడు సంవత్సరాల కిందట అయితే మాత్రం. ఈ సంవత్సరానికి కొద్దిగా తెలపరు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు, మీడియాలు కూడా పన్నెండున్నర, పదమూడు, మీడియం బెస్ట్లు పదమూడున్నర, పద్నాలుగు వేలు, బెస్ట్లు పద్నాలుగున్నర నుంచి పదిహేను వేలు వేస్తున్నారు. డీలక్స్ వచ్చారు పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు, ఆ పైన వగైరా క్వాలిటీని బట్టి అయితే జరుగుతూ ఉండండి. టూ జీరో ఫోర్ త్రీ మొన్నటిదాకా ముప్పై వేలు కూడా గుంటూరులో పలికింది. నేను నిన్న వారంలో ఇరవై సోమవారం ఇరవై ఐదు వేలు దాకా జరిగింది. మంగళవారం అలాగా బుధవారం వచ్చేసరికి ఇరవై రెండు వేలు కూడా కనబడలా. మరి హెవీ డీలక్స్ క్వాలిటీ ఉంటే ఇరవై రెండు ఎక్కడైనా వేస్తున్నారేమో. నేను చూసిన దగ్గర ఎక్కడ ఇరవై వేలు లోపే, ఇరవై వేలు లోపే అడుగుతున్నారు ఎవరిని అడిగినా కానీ. Two zero four three B F రకాలు కూడా పదివేలు నుంచి పద్నాలుగు వేలు మధ్యలో పదిహేను వేలు దాకా వేస్తున్నారండి క్వాలిటీని బట్టి. ఈ సంవత్సరానికి మీడియాలు మీడియం బెస్ట్లు ఏమైనా పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు ఇరవై వేలు లోపే జరుగుతున్నాయి ఎక్కువగా చెప్పాలంటే ఏదైనా two zero four three. Next అలాగే two six two six Teja అలాగే నూట యాభై, యాభై రెండు, మూడు, యాభై నాలుగు, యాభై ఐదు కూడా చెప్తున్నారు. నేనైతే యాభై రెండు, యాభై మూడు రూపాయలు దాకా చూస్తున్నాను. టూ సిక్స్ డీలక్స్ అండి. మీడియాలు అయితే పదివేల ఐదు వందల నుంచి పదకొండు, పదకొండున్నర, మీడియం బెస్ట్లు పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు పదమూడు, పదమూడున్నర, బెస్ట్ ప్లస్ పద్నాలుగు, డీలక్స్ వచ్చారు పద్నాలుగున్నర నుంచి పదిహేను వేలు, సూపర్లు ఉంటే పదిహేను వేలు పైన జరుగుతుంది. రెండు మూడు ఐదు రూపాయలు దాకా వేస్తున్నారండి. సార్క్ తేజ కూడా సూపర్ తేజ లాగా సన్న కట్టు ఉంటే నలభై నుంచి నలభై ఐదు రూపాయలు వేస్తున్నారు. యాభై చెప్తున్నారు, నేనైతే విన్నాను, చూడలేదు. నలభై ఐదు రూపాయల దాకా సార్క్ తేజ జరుగుతుందండి. తేజ సన్న కట్టు ఉంటే. తేజ సార్కు మీడియాలు పదివేల వందలు, పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు నుంచి పన్నెండున్నర, బెస్ట్లు పదమూడు నుంచి పదమూడున్నర, డీలక్స్ వచ్చారు పద్నాలుగు నుంచి పద్నాలుగు ఐదు వందల దాకా జరుగుతూ ఉంది. త్రీ ఫోర్ వన్ హెవీ డీలక్స్ క్వాలిటీ నూట డెబ్బై నుంచి ఎనభై, ఎనభై ఐదు, తొంభై రూపాయల దాకా వేస్తున్నారు డీలక్స్ రకాలు అయితే మాత్రం. మీడియాలు పన్నెండు వేలు మినిమం పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్లు పదమూడు నుంచి పదమూడున్నర పద్నాలుగు వేలు, బెస్ట్లు పద్నాలుగు నుంచి పద్నాలుగున్నర పదిహేను, బెస్ట్ ప్లస్ పదహారు వేలు దాకా వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి పదిహేడు వేలు నుంచి వగైరా వగైరా క్వాలిటీని బట్టి తెలపరు డే రేట్లు జరుగుతూ ఉన్నాయి ఏదైనా కానీ నీకు ఎక్కువ చెప్పలేను. నెంబర్ ఫైవ్ కూడా పదకొండు వేలు, పదకొండు వేలు నుంచి పన్నెండు, పన్నెండున్నర మీడియాలు, పదమూడు వేలు నుంచి పదమూడున్నర పద్నాలుగు వేలు మీడియం బెస్ట్లు, పదిహేను, పదిహేనున్నర దాకా పదహారు దాకా బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. డీలక్స్ వచ్చేసరికి పదిహేడున్నర నుంచి పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర, పంతొమ్మిది వేలు. మరి నిన్న దాకా ఇరవై వేలు జరిగినా ఇవాళ పంతొమ్మిది వేలు దాకా చూసా. మరి ఎక్కడైనా క్వాలిటీ ఉంటే ఇరవై వేలు అయితే వేయచ్చు. నాందేడ్ నెంబర్ ఫైవ్ కూడా ఇంచుమించుగా ఐదు రూపాయలు అటు ఇటుగా సేమ్ మార్కెటింగ్ జరుగుతుందండి. నాందేడ్ నెంబర్ ఫైవ్ కూడాను. Three four one Bhadrachalam three four one కూడా మార్కెట్లో టాప్ రేట్ పదిహేడు వేలు, పదిహేడు వేలు లోపు. ఇవాళ అయితే పదహారు, పదహారున్నర దాకా డీలక్స్ రకాలు జరిగాయండి ఏదైనా కానీ మార్కెట్లోనైతే. పన్నెండు వేలు మినిమం, పన్నెండు వేలు నుంచి పదిహేను వేలు ఎక్కువ జరుగుతున్నాయండి. డీలక్స్ ఉంటే పదిహేను నుంచి పదిహేడు వేలు దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ కూడా మార్కెట్లోనైతే పన్నెండు వేలు నుంచి పద్నాలుగు, పదిహేను వేలు దాకా ఎక్కువగా మార్కెట్లో జరుగుతుంది. నెక్స్ట్ అలాగే తేజ అండి. ఇవాళ తేజ మీడియాలు మార్కెట్లో ఎక్కువగా పదకొండు వేలు నుంచి పన్నెండు, పన్నెండున్నర, మీడియం బెస్ట్లో పదమూడు, పదమూడున్నర వేస్తున్నారండి. బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు వేస్తున్నారు. డీలక్స్ పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేల తొమ్మిది వందలు, పదిహేను వేలు దాకా వేస్తున్నారు. డీలక్స్లో సుపీర్లు ఉంటే పద్నాలుగు వేల ఐదు రెండు మూడు వందల నుంచి ఐదు వందల దాకా వేస్తున్నారండి. నూట యాభై ఐదు, నూట యాభై ఆరు కూడా జరిగింది తేజ. మరి తేజ తాలు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు బాగా తెలపరున్న కాయలు జరుగుతున్నాయి. రంగులు ఉంటే ఎనభై ఐదు నుంచి తొంభై, మిక్సింగ్ ఉంటే తొంభై నుంచి వంద, నూట ఐదు రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. సీడ్ రకాల తాలు కూడా ఐదు వేలు నుంచి ఏడు వేలు లోపు తెలపరున్న జరుగుతున్నాయి. రంగులు ఉంటే ఏడు వేలు నుంచి తొమ్మిది వేలు దాకా వేస్తున్నారండి క్వాలిటీ. బ్యాడిగి తాలు కూడా ఐదు వేలు నుంచి ఏడు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి ఏదైనా కానీ. బుల్లెట్ బుల్లెట్ మిర్చి కూడా మార్కెట్లో పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేలు దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదహారు వేలు వేస్తున్నారు. మీడియాలు పదివేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పద పన్నెండున్నర నుంచి పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. బంగారం కూడా మార్కెట్లో డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై రూపాయలు డీలక్స్ చేస్తున్నారండి. పదహారు వేలు నుంచి జరుగుతూ ఉంది. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు వేస్తున్నారండి. మీడియాలు, మీడియం బెస్ట్లు, తెలపరు ఇవన్నీ పదివేలు నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి బంగారం క్వాలిటీ అయితే మాత్రం. సంగం మిర్చి కూడా మార్కెట్లో కనబడుతుంది అక్కడికక్కడ. సంగం ఫోర్ వన్ ఫోర్ మిర్చి అంటారు. వాటిని కూడా మీడియాలు పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదమూడు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు పదమూడున్నర, పద్నాలుగు, పద్నాలుగు వేల రెండు వందలు, ఐదు వందలు కూడా వేస్తున్నారు క్వాలిటీ బాగుంటే మాత్రం. నెక్స్ట్ అలాగే yellow chilli and yellow gold మిర్చి మాత్రం మార్కెట్లో అనేది క్వాలిటీని బట్టి రేట్లు ఉన్నాయన్న. పదిహేడు, పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు ఉన్నాయి. మీడియాలు ఇరవై, మీడియం బెస్ట్లు ఇరవై రెండు, ఇరవై మూడు వేలు, బెస్ట్లు ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై. మరి డీలక్స్ క్వాలిటీ మరి మీకు ఈ వారంలో పెట్టాను, ముప్పై ఎనిమిది వేలు కూడా వేశారు yellow chilli and yellow gold మిర్చి. టమాటో అండ్ సపోటా మిర్చి గుంటూరు మార్కెట్లోనైతే పెద్దగా డిమాండ్ వాటికి కనిపించలేదు అన్న. ఒకవేళ అడిగితే పదిహేడు వేలు నుంచి ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు లోపు అడుగుతున్నారు. కడ్డీ బ్యాడ్ కానీ డబ్బీ బ్యాడ్ కూడా పెద్దగా గుంటూరు మార్కెట్లో డిమాండ్ లేదు వాటికి.
పదిహేడు వేలు నుంచి ఇరవై వేలు లోపు అడుగుతున్నారు. ఏదేమైనా ఒక పక్క నుండి కొత్త వస్తున్నాయి, కొంతమంది అమ్మే వాళ్ళైతే అమ్ముకుంటున్నారు భయపడి, కొంతమంది ఇంకా వస్తుందని చూస్తున్నారు. ఏది కూడా రేటు వచ్చింది రాంది ఎప్పుడు గ్యారంటీ అయితే చెప్పలేము. ఎవరు రేపు ఉండేది పోయేది ఎవరు ఎవరు గ్యారంటీ ఏం చెప్పగలం చెప్పండి. చెప్పడానికి చాలా మంది చెప్తున్నారు వచ్చిద్దని, అది ఎవరూ చెప్పలేము. మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజు మీకు లైవ్ అప్డేట్స్. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.